నమస్తే, welcome to our channel. Tirumala పుణ్యక్షేత్రంలో ఘోర అవమానం జరిగింది. అలిపిరి దగ్గర శ్రీ మహావిష్ణువు విగ్రహాన్ని అవమానకరంగా పడేశారు అంటూ భూమన కరుణాకర్ రెడ్డి చేస్తున్నటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలి? ఇటీవల చూసుకున్నట్లయితే టీటీడీని ఉపయోగించుకొని ycp కొద్ది రోజులుగా కూడా రాజకీయం చేయడానికి చూస్తుందని చెప్పి పలు వార్తలు కూడా వస్తున్నాయి. మరి ఇప్పుడు ఈ జరిగినటువంటి ఇష్యూని ఏ విధంగా చిత్రీకరిస్తున్నారు? ఇదే అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Social activist Amma Prasad గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
గత కొన్ని రోజులుగా కూడా మనం చూసుకున్నట్లయితే ttd పైన చాలా విమర్శలు చేస్తున్నారు, ఫేక్ ప్రచారాలకు కూడా తెరలేపుతున్నారు సార్. ఈ నేపథ్యంలోనే భూమన కరుణాకర్ రెడ్డి ఈరోజు తిరుమల పుణ్యక్షేత్రంలో ఘోర అవమానం జరిగిందని చెప్పి మరి శ్రీ మహావిష్ణువు విగ్రహాన్ని అలిపిరి దగ్గర ఘోరంగా అవమానకరంగా వదిలేశారని చెప్పి ఆరోపణలు చేస్తున్నారు. ఈ ఆరోపణలు ఏ విధంగా చూడాలంటారు?
అమ్మ, ఫస్ట్ ఎవడైనా సరే 100 మార్కులకి పరీక్ష పెడితే కొంచెం తక్కువ మార్కులు వచ్చినోడు డిసప్పాయింట్ అవుతాడు. బాగా తక్కువ వచ్చినోడు నాకు ఏదో 70 80 వస్తాయనుకున్నాడు, ఏ 10 11 వస్తే చాలా ఫ్రస్ట్రేషన్కి వెళ్ళిపోతాడు. అలాగే 15 సంవత్సరాలు మేమే అధికారంలో ఉంటాం, ఇంకా 2-3 సంవత్సరాలు మేమే అధికారంలో ఉంటాం, లేకపోతే 30 ఏళ్ళు మేమే అధికారంలో ఉంటాం అనుకుని అడ్డగోలుగా లిక్కర్ వ్యాపారం దగ్గర నుంచి, ఇసుక వ్యాపారం దగ్గర నుంచి, మైన్స్ వ్యాపారం దగ్గర నుంచి ఒక దారి దోపిడీలాగా ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని దోచేసినటువంటి ప్రభుత్వం 30 ఏళ్ళు అధికారంలో ఉంటాం అని అనుకున్నప్పుడు ప్రజలు గమనించి, ప్రజలు విజ్ఞులై తెలివితేటలు తెచ్చుకుని అయ్య బాబోయ్ మనం ప్రమాదంలో పడుతున్నాం అని 11 సీట్లకి ఎప్పుడైతే పడగొట్టేశారో ఫ్రస్ట్రేషన్ వచ్చి ఆ 11 మంది కూడా అసెంబ్లీకి రాకుండా, ఇది ఒక పక్క. రెండో పక్క ఆగిపోయిన పోలవరం పూర్తవుతోంది, ఆగిపోయిన అమరావతి పూర్తవుతోంది, ఆగిపోయిన పరిశ్రమలు వస్తున్నాయి. గతంలో చంద్రబాబు నాయుడు గారు కియా ఒకటి తెస్తే ఇప్పుడు విశాఖ డేటా సెంటరు, ఏషియాలోని బిగ్గెస్ట్ డేటా సెంటరు, అలాగే ఒక క్వాంటమ్ వ్యాలీ అమరావతిలో, మరెన్నో పరిశ్రమలు, ఆక్వారంగమే కాదు అన్ని రంగాలు పరిశ్రమలు. ఒక పక్క లోకేష్ గారు విద్యా వ్యవస్థ మీద పడి ఒక ఛాలెంజ్గా తీసుకుని విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేయటం, ఇదంతా ఓ పక్క Pawan Kalyan గారు గ్రామీణ వికాసానికి పాల్పడుతూ చిత్తశుద్ధిగా గిరిజన ప్రాంతానికి కూడా పోయి అక్కడ ఈ డోలీ వ్యవస్థ లేకుండా రోడ్లు నిర్మించి గిరిజన యూనివర్సిటీ దగ్గర నుంచి గిరిజనులకు ఏం కావాలో అలాగా అన్ని వర్గాలు, సమాజంలో అన్ని వర్గాలు. సపోజ్ మేము బ్రాహ్మిన్స్, నిన్న కూడా కలెక్టర్ల కాన్ఫరెన్స్లో బ్రాహ్మణులకి ఒక ప్రత్యేకత ఉంది, వాళ్ళ యొక్క ఏమేమి ఉన్నాయో వాళ్ళ కోరికలు వాళ్ళ సిస్టమ్ అదంతా సరి చేయమని, అది కూడా ప్రతి కులం ప్రతి వర్గం ధనిక పేద లేకుండా అన్ని వర్గాలకి ఏ వర్గానికి ఏం కావాలనేది చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి ఒక అద్భుతమైన విజన్ తోటి పరిపాలన, ఓ పక్కన విధ్వంసం చేసేసారు వాళ్ళు. ఇది చూసి ఫ్రస్ట్రేషన్లో వాళ్ళు ఒక ఏమి చెయ్యలేక ఒక ఫేక్ ప్రచారానికి తెరలేపారు. రకరకాల ఫేక్ ప్రచారాలు. యూరియా మీద గొడవ చేశారు. యూరియా అనేది కొరత వస్తుంది 100%, కేంద్రాన్ని అడుగుతాం, మనం తయారు చేసేది కాదు కదా, కేంద్రం 25,000 టన్నులు ఇచ్చింది, మళ్ళీ పంచారు. ఆ ఫేక్ పోయిందిగా. మరి మళ్ళీ ఏంటి, రోజు వార్తల్లో ఉండాలి. ఉండాలంటే ప్రజలకి దేవుడంటే ఒక భయం, భక్తి, మనం సాంప్రదాయం, ఇవన్నీ కూడా. తిరుమలకు వెళ్ళే ముస్లిమ్స్ ఉన్నారు, తిరుమలకు వెళ్ళే క్రిస్టియన్స్ కూడా ఉన్నారు. ప్రజలందరినీ సామూహికంగా ఓ దెబ్బ కొట్టాలి అని అంటే ఒక ఫేక్ ప్రచారానికి తెరలేపారు. అలిపిరి అంటే కష్టపడే వాళ్ళు అక్కడి నుంచి నడక ప్రారంభిస్తారు, అందుకని అలిపిరి అని పేరు వచ్చింది. అక్కడ మహావిష్ణువు విగ్రహం పడిపోయింది, బీరు బాటిళ్ళు మలమూత్రాలు ఉన్న చోట పడిపోయింది. ఇలాంటి ఫేక్ ప్రచారం లేవదీసి ఆ విగ్రహం అక్కడ శనీశ్వరుడి విగ్రహం అని ఆ శిల్పి కొడుకు మునుస్వామి వచ్చి చెప్పటం, ఒక అది సరిగ్గా రాలేదు, ఒక పాడుపడిపోయిన విగ్రహం కింద అయిపోయి ఒక దశాబ్ద కాలం నుంచి అక్కడ ఉండటం అది.
సార్, ఆ ఇష్యూ పైన వివరణ ఇచ్చినప్పటికీ కూడా దానిపైన కూడా తీవ్రంగా విమర్శలు చేస్తున్నారు. దీన్ని ఏ విధంగా చూడాలి?
అదేనమ్మా, ఇప్పుడు అది ఒక దశాబ్ద కాలం నుంచి ఉన్న విగ్రహం, దాన్ని క్రియేట్ చేశారు కదా. అక్కడ ఒక వాతావరణాన్ని క్రియేట్ చేసి సినిమా డైరెక్టర్లు ఎట్లాగైతే డైరెక్షన్ చేసేటప్పుడు అన్నీ కూడా హంగులు తయారు చేస్తారో ఆ రకమైనటువంటి హంగులు తయారు చేసినటువంటి ఒక మహానటుడు, ఆ డైరెక్షన్ ఎవరు చేశారో తెలియదు కానీ మహానటుడు మాత్రం కరుణాకర్ రెడ్డి గారు. నేను పెద్ద హిందువునని చెప్పుకుంటున్నాడు ఆయన. మరి నేను హిందువుని, నేను నిజమైన హిందువుని, 29 సంవత్సరాల నుంచి అయ్యప్ప మాలేస్తున్నా. ఆయన కూతురు పెళ్ళి క్రిస్టియన్ సాంప్రదాయంలో చేశాడు, ఆయన హిందూ. నేను 3 సార్లు ttd బోర్డు మెంబర్ అయ్యాను, 2 సార్లు చైర్మన్ అయ్యాను, వెంకటేశ్వరుడు దయ్యా అన్నాడు ఆయన. అయ్యా, తిహార్ జైలుకు పోయి ఇచ్చినటువంటి కేతన్ దేశాయికి మీ ప్రభుత్వంలోనే కదా ttd బోర్డు మెంబర్ ఇచ్చారు. అలాగే ఒక్కొక్కసారి దుర్మార్గులు, దుష్టులు, ఫేక్ వ్యక్తులు కూడా అవుతారు.
సార్, గత కొన్ని రోజులుగా కూడా వైసీపీ తన రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా అయిపోతుంది. సో ttd పవిత్ర పుణ్యక్షేత్రం, దీన్ని అడ్డు పెట్టుకుని రాజకీయం చేయడానికి చూస్తుంది అని చెప్పి పలువురు చెప్తున్నారు. మరి ఈ ఇష్యూ కానివ్వండి, లేదంటే గతంలో ఫేక్ ప్రచారాలు, విమర్శలు ttd పైన, ఇటువంటివన్నీ కూడా చూస్తే ఏం చెప్తారు మీరు?
అమ్మ, తిరుపతి లడ్డు అపవిత్రత దాని గురించి విచారణలు అన్నీ కొనసాగుతున్నాయి. నిప్పు లేనిదే పొగరాదు కదమ్మా. ఏదో అపచారం అయితే జరిగింది కదా. ఇవాళ br naidu గారు వచ్చిన తర్వాత తిరుమల పవిత్రత గురించి మాట్లాడటానికి కూడా ఎవరు సరిపోరు. భక్తులను అడగండి, మీరు ప్రజలను అడగండి, తిరుపతి వెళ్ళండి, తిరుపతిలో భక్తుల ముందు డిబేట్ పెట్టండి. ఇంతకుముందు ప్రసాదం ఎట్లా ఉంది, ఇప్పుడు ప్రసాదం ఎలా ఉంది, ఇంతకుముందు అన్నం ఎలా ఉంది, ఇప్పుడు అన్న వితరణ ఎలా ఉంది, అన్నదానం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, రూములు ఎలాగ ఉన్నాయి, రూముల వసతులు ఎలాగ ఉన్నాయి, దర్శనాలు ఎలాగ ఉన్నాయి, అలాగే ttd ఎంప్లాయీస్ ఎంత బాధ్యతగా వ్యవహరిస్తున్నారు, ttd చైర్మన్ బోర్డు మెంబర్లు ఎంత బాధ్యతగా ఒక పవిత్రమైనటువంటి హృదయంతో ఎలా ప్రవర్తిస్తున్నారు అక్కడ అనేది చూడండి. సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వరుడే అలిపిరి దగ్గర పునర్జన్మ ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారికి. నువ్వు ఉండాలయ్యా, నువ్వు మళ్ళా ఉండాలి, చాలా కాలం ఉండాలి. అక్కడ తెలుగు ప్రజలందరికీ అల్లల్లాడిపోతున్నారు, వాళ్ళందరి భవిష్యత్తు ఒక బంగారు బాట నువ్వు తీర్చిదిద్దాలని పునర్జన్మ ఇచ్చినటువంటి శ్రీ వెంకటేశ్వరుడే ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారికి. వీళ్ళెవరో మా ఫేక్ మనుషులు, నటులు, వీళ్ళు గర్విష్ఠులు, వీళ్ళు మాట్లాడటానికే సరిపోరు. ఒక ఫేక్ ప్రచారం ఇట్లాంటివి కాదు, 100 చేసుకోమనండి. శ్రీ వెంకటేశ్వరుడే చూస్తున్నాడు కళ్ళతోటి, ఆయనకు అన్నీ తెలుసు. అన్నీ తెలిసే ఈ కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించి ఆ చిత్తశుద్ధి కలిగినటువంటి దైవ సంకల్పంతో అహర్నిశలు కష్టపడేటువంటి br naidu గారిని చైర్మన్ చేసింది, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసింది అంతా శ్రీ వెంకటేశ్వరుడే. వీళ్ళు దేవుణ్ణి అడ్డం పెట్టుకుని వేసేటువంటి ఫేక్ ప్రచారాలు ఇవన్నీ కూడా వేస్ట్. కరుణాకర్ రెడ్డి గారి హయాంలోనే కదా రోడ్లకి దానికి ttd డబ్బు శాంక్షన్ చేసి ఆయన పిచ్చి పిచ్చిగా చేసిన పనులు చాలా ఉన్నాయి. ఆయన మళ్ళా జీవితంలో ఎమ్మెల్యే కాలేడు, తిరుపతి వైపు కూడా చూడక్కర్లేదు ఆయన, అసలు అవకాశమే లేదు. Karunakar Reddy chapter close. Shri వెంకటేశ్వరుడితో మాట్లాడవు అసలు, వెంకటేశ్వరుడితో పెట్టుకోకూడదు అసలు. రాజకీయంగా ఎన్నైనా మాట్లాడుకోమండి, అసెంబ్లీకే రాని వాళ్ళ గురించి మనమేం మాట్లాడతామమ్మా? అసెంబ్లీ వాళ్ళు లైవ్ ఇస్తున్నారు కదా, నువ్వు వచ్చి ప్రభుత్వం తప్పే ఉంటే వచ్చి అసెంబ్లీలో విమర్శించు, ప్రజలకు తెలియజేయి. నువ్వు అసెంబ్లీకే రాని వాడివి, నీకెందుకు అసలు? నీకు 11 సీట్లు ఇచ్చినా, 10 ఇచ్చినా, 9 ఇచ్చినా, ఒక్క సీటు ఒక్కడే నెగ్గినా వాడు అసెంబ్లీకి రావాలి, వాడే లీడర్. ఎవడైతే అసెంబ్లీకి రాడో వాడు లీడర్ కాదు. నిన్ను ఎన్నుకున్న 2 లక్షల మంది ఓటర్లకు నువ్వు అన్యాయం చేసినట్టే లెక్క. నీ నియోజకవర్గ సమస్యలు నువ్వు మాట్లాడాలి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా సమస్యలు ఉంటే మాట్లాడాలి. ప్రభుత్వం తప్పు చేస్తే ఖండించాలి, మంచి చేస్తే మెచ్చుకోవాలి, మంచి చేస్తే ఇంకెలా మంచి చేయాలో సూచన చేయాలి. నువ్వు కూడా ప్రజాస్వామ్యంలో ప్రజాసేవనే ముసుగులోనే కదా నువ్వు బతుకుతున్నావు. ఆ ప్రజాసేవలో ప్రభుత్వానికి సహకరించు. తప్పు చేస్తే తప్పు చెప్పు, ఒప్పు చేస్తే ఇంకెంత బాగా చేయాలో చెప్పు. నువ్వు సేవ అనే మార్గమనే కదా నువ్వు వచ్చిన వాడి.
మరి ఏదో రకంగా ఫేక్ సృష్టించి ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసి ముఖ్యమంత్రి గారి మీద నిందలేసి, br naidu గారి నిందలేసి దానివల్ల ఏమీ లాభం లేదమ్మా. ప్రజలు ఇవాళ అందరూ చదువుకుంటున్నారు, తెలివైన వాళ్ళు ఉన్నారు. ఒక చాకలి మంగలి కమ్మరి కుమ్మరి లాంటి వ్యక్తులు ఎవరైనా ఇల్లిటరేట్ పీపుల్ పాపం తెలుసుకోలేని వాళ్ళు ఉంటే వాళ్ళ పిల్లలు చదువుకుంటున్నారు. వాళ్ళు చెప్తారమ్మా, నాన్న ఇది జరుగుతున్నది, ఇది అబద్ధం, ఇది నిజం అని సమాజంలో ప్రతి వాడు కూడా తెలుసుకుని సమాజాన్ని చైతన్యపరచడంలో విద్యార్థుల పాత్ర చాలా ప్రముఖం. వాళ్ళందరూ నిజాలు చెప్తున్నారు. ఈ ఫేక్లన్నీ ఆగవు. చంద్రబాబు నాయుడు గారి సుపరిపాలన అద్భుతంగా ఉంది. 29లో మరో అఖండ విజయాన్ని మీరు మేము అందరం కూడా పంచుకుంటాం.
మరి వైసీపీ సోషల్ మీడియాలో, ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియాలో ఎటువంటి విమర్శలు చేసినా, ttd పైన ఎటువంటి ఫేక్ ప్రచారాలకి తెరలేపినా సరే ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని, ttd పరిస్థితి ఎలా ఉందో తెలియాలంటే అక్కడికి వెళ్ళి తెలుసుకోవాలని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.